Hello friends, welcome to my channel నీ ప్రేమకై పార్ట్ సిక్స్టీ త్రీ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు పాటలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నీ ప్రేమకై పార్ట్ సిక్స్టీ త్రీ. అతని చిరాగ్గా చూస్తూ, ఆవిడ గారినంటే మీకెందుకు అంత రోషం పొడుచుకువచ్చేస్తుంది? ఆఫీస్ సరిగ్గా చూసుకోవడం చేత కాదు, కానీ ఎవరి మీదైనా ఎగరమంటే మాత్రం ఎగురుతారు అని కౌంటర్ ఇచ్చింది నీరజ. ముప్పై సంవత్సరాల నుంచి నీ కంపెనీని నేనే చూసుకుంటున్నా. అప్పుడు ఎప్పుడూ రాని నష్టం ఇప్పుడు ఏదో కొద్దిగా వచ్చింది అని నువ్వు మాటకు ప్రతిసారి ఆ మాట అనవలసిన అవసరం లేదు. నీకు నా మీద అంతగా నమ్మకం లేకపోతే ఇప్పుడే ఈ బాధ్యతల నుండి నేను తప్పుకుంటాను. నీకు లాభాలు తెచ్చిపెట్టేవారు ఎవరైనా ఉంటే వారికి ఈ బాధ్యతలు అప్పగించు, సీరియస్గా అన్నాడు సత్య. ఏంటి బెదిరిస్తున్నావా? నువ్వు కాకపోతే నా కంపెనీ బాధ్యతలు ఎవరు చూ చూసుకోరు అని అనుకుంటున్నావా? కంపెనీ చూసుకోవడానికి నా కొడుకున్నాడు అని పొగరుగా శ్రీహిత్ భుజం మీద చేయి వేసి చెప్పింది నీరజ. అప్పటి వరకు వాళ్ళ గొడవతో ఏమీ సంబంధం లేనట్లు భోజనం చేస్తూ ఉన్న శ్రీహిత్ ఆ మాట విని తినేవాడు ఆపేసి షాకింగ్గా ఆమె వైపు చూస్తూ ఉన్నాడు. ఏంటి నీ కొడుకా? వాడు చూసుకోవడానికి ఇదేమీ బీర్ల ఫ్యాక్టరీ కాదు, వెట్టకారంగా నవ్వుతూ అన్నాడు సత్య. అంటే ఏంటి సత్య, నా కొడుకు రోజు తాగుతూ ఉంటాడు అని కంపెనీ చూసుకోవడం చేత కాదు అని అంటున్నావా? అరిచింది నీరజ. అలా నేను కాదు, నువ్వంటున్నావు. అయినా రోజు తాగేవాడికి బిజినెస్ చూసుకునేంత టైం ఎక్కడ ఉంటుంది నీరజ, నీ పిచ్చి కాకపోతే అని వెటకారంగా నవ్వాడు సత్య. సత్య, నువ్వు నా కొడుకుని చాలా ఇన్సల్ట్ ఇన్సల్ట్ చేస్తున్నావు, ఇది నీకు మర్యాద కాదు, పళ్ళు బిగించి అంది నీరజ. ఇందులో ఇన్సల్ట్ చేయడానికి ఏముంది నీరజ, నేను చెప్పేది నిజమే కదా. వీడికి ఆ బాధ్యతలు అప్పగిస్తే ఆ ఫ్యాక్టరీని కాస్త బీర్ల ఫ్యాక్టరీలో తయారు చేస్తాడు. అప్పుడు ఆ ఫ్యాక్టరీలో ఉన్న స్టాఫ్కి జీతం ఇవ్వడం కోసం మనం రోజుకో గుడి దగ్గర ముష్టెత్తుకోవాలి అని అన్నాడు సత్య. అవునా, అయితే ఆ కంపెనీ బాధ్యత ఎవరి చేతిలో పెట్టాలో అది కూడా తమరే చెప్పండి అని వెటకారంగా అడిగింది నీరజ. ఆ కంపెనీ బాగుండాలి అంటే దాని బాధ్యత పూర్తిగా స్నేహకు అప్ప అప్పచెప్పు, తనైతే ఆ కంపెనీని పైకి తీసుకురాగలదు అని నా నిర్ణ అని తన నిర్ణయం చెప్పాడు సత్య. అంటే ఏంటి డాడ్ మీ ఉద్దేశం? నాకే పని చేత కాదు, అదే ఆవిడ గారు అయితే అన్ని పనులు సమర్థవంతంగా చేస్తుంది, మిమ్మల్ని ఉద్ధరిస్తుంది అంటున్నారా? సీరియస్గా అరిచాడు శ్రీహిత్. ఇన్నాళ్ళకి నా కొడుకు అనిపించావురా, నా పాయింట్ కరెక్ట్గా క్యాచ్ చేశావు, I love you my son అని అన్నాడు సత్య. డాడ్ కోపంగా అరిచాడు శ్రీహిత్. నువ్వు అరిచినా ఇంకేమన్నా చేసినా సరే నేను చెప్పింది నిజం శ్రీ, కంపెనీ బాధ్యత నీకు అప్పగించడం కన్నా స్నేహకు అప్పగించడమే మంచిది అని చెప్పాడు సత్య.
అయ్యో వద్దు మామయ్య, కొడుకుని ఉంచుకుని కోడలికి బాధ్యత అప్పగించారు అంటే అందరిలో మీ పరువు పోతుంది. శ్రీ ఏ పని చేయకుండా తాగుతూ ఉంటాడని ఇప్పటి వరకు కొంతమందికి మాత్రమే తెలుసు. మీరు ఇలా చేస్తే అందరికీ తెలుస్తుంది. అది మన ఫ్యామిలీ రెప్యుటేషన్కి అంత మంచిది కాదు. కావాలంటే శ్రీని కంపెనీ నామమాత్రపు సీఈఓగా చేయండి. కంపెనీ కంపెనీలో జరిగే మిగతా పనులన్నీ నేను మానిటర్ చేస్తాను. జస్ట్ నేను పెట్టమన్న దగ్గర శ్రీ సంతకం పెడితే సరిపోతుంది అని అంది స్నేహ. ఇదేదో బాగుంది కదా నీరజ, నీ కొడుకు కూడా పెద్ద పని ఉండదు కదా, జస్ట్ సంతకమే కదా, కళ్ళు మూసుకుని పెట్టేయవచ్చు అని అన్నాడు సత్య. ఆ మాటతో దీనంగా శ్రీ శ్రీ వైపు చూసింది నీరజ. వాళ్ళ మాటలు ఏమీ నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు మమ్మీ. నేను రేపటి నుంచి మన కంపెనీ బాధ్యతలు తీసుకుంటున్నాను. దానికి సంబంధించిన ఏర్పాట్లు చూడు. వీళ్ళందరికీ నేనంటే ఏంటో తెలిసి వచ్చేలా చేస్తాను పొగరుగా చెప్పాడు శ్రీహిత్. ఆ మాటతో నీరజ మొహం థౌజండ్ వాల్స్ బల్బులాగా వెలిగిపోయింది. సత్యకి కూడా మనసులో సంతోషంగా ఉన్నా క్లారిటీ కోసం మళ్ళీ ఒకసారి ఆలోచించుకోనన్నా. రేపటి రేపొద్దునికి నీ మనసు మారిపోయిందే అనుకో, మీ అమ్మ చేసిన ఏర్పాట్లన్నీ వృధాపాలైపోతాయి అని వెటకారంగా అన్నాడు అతను. దాంతో చైర్ నుంచి పైకి లేచి, రేపు శ్రీహిత్ అనే నేను నీరజ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి సీఈఓగా బాధ్యత తీసుకుంటున్నాను. ఇందులో ఇక్కడ ఉన్నవారు ఎవరికైనా అభ్యంతరం ఉంటే ఎటువంటి సందేహం లేకుండా చేతులు పైకి ఎత్తవచ్చు అని అన్నాడు శ్రీహిత్. దాంతో ఒక్క నీరజ చేయి తప్ప మిగతా వారి అందరి చేతులు పైకి లేచాయి. అది చూసి ఛీ దీనమ్మ జీవితం, ఒక్కరంటే ఒక్కరికి కూడా నా మీద నమ్మకం లేదు అని మనసులో అనుకుని తన పక్కనే ఒక చెయ్యి పైకెత్తి మరొక చేత్తో లెగ్ పీస్ తింటున్న శైలేంద్రని కోపంగా చూసి, ఒరే అమెరికా, నువ్వెందుకురా చెయ్యెత్తావు అని అడిగాడు శ్రీహిత్. దానికి సమాధానం చెప్పాలి అంటే నోట్లో ఉన్న చికెన్ అడ్డు రావడంతో పక్కనే ఉన్న గ్లాస్ వాటర్ తాగి ఆ చికెన్ కడుపులోకి వెళ్ళిపోయాక, అది బ్రో నీకు అసలే కోపం ఎక్కువ, నీ కోపంతో వర్కర్స్ మనోభావాలు దెబ్బతీసి వాళ్ళని టార్చర్ చేసావే అనుకో చేస్తావు. అదే స్నేహ మేడం అయితే ఆమె ఓర్పు, సహనం, తెలివి, వినయం, విధేయత అన్నిటికీ బ్రాండ్ అంబాసిడర్లా ఉంటారు. కాబట్టి ఆవిడ సింగిల్ హ్యాండ్తో నీ బిజినెస్ మొత్తాన్ని రన్ చేయగలరు అన్న నమ్మకం నాకుంది అని అన్నాడు శైలేంద్ర. ఆ మాటతో ఒళ్ళు మండిపోవడంతో అతని నెత్తి మీద ఒకటి పీకి, ఇప్పుడు నీ అభిప్రాయంతో మాకే పని లేదు, కానీ చెయ్యి దించి చేతిలో చికెన్ పారిపోయేలాగా ఉంది, ముందు దాని సంగతి చూడు అని సీరియస్గా సత్యమూర్తి, వైదేహి, లక్ష్మీల వైపు చూశాడు శ్రీహిత్. దాంతో అమాయకంగా మొహం పెట్టి, అంటే అది మీ అమ్మ నీకు సపోర్ట్ చేస్తుంది కదా, మరి నా కొడుక్కి నేను సపోర్ట్ చేయాలి, పైగా నీకు ఆవేశం ఎక్కువరా, అచ్చం మీ అమ్మలాగే అని భయంగా చెప్పింది లక్ష్మి.
మరి మీ సంగతి ఏంటి అని వైదేహి సత్యమూర్తిని చూసి అడిగాడు శ్రీహిత్. మేము ఎవరికీ సపోర్ట్ కాదురా, ప్రస్తుతానికి నీ మనసు బాగోలేదు, నిన్ను వదిలేసి వెళ్ళిపోయిన నీ ప్రియురాలను తలుచుకుంటూ ఏదో అలా బ్రతికేస్తున్నావు అంతే. అలాంటి నీ చేతిలోకి వ్యాపారం లాభాలు అంటూ కొత్త తలపోటు తీసుకురావాలని మేము అనుకోవడం లేదు. అలాగే స్నేహ ఎటు ఖాళీగానే ఇంట్లో ఉంటుంది. పైగా తను నీ భార్యగా ఇంట్లో అడుగుపెట్టినా నువ్వు ఆమెకు ఆ స్థానం ఇవ్వాలని ఏమాత్రం అనుకోవట్లేదు. కాబట్టి ఆమెకి ఏదో ఒక స్థానం అయితే పెద్దవాళ్ళుగా మేము కల్పించాలి కదా. అందుకే తనకి సీఈఓ స్థానం కల్పించి ఆమె సమర్థవంతమైన బిజినెస్ ఉమెన్ అని ఈ సమాజానికి నిరూపించాలని అనుకుంటున్నాం అన్నాడు సత్యమూర్తి. అంటే ఆవిడ గారు సమర్థవంతమైన బిజినెస్ ఉమెన్, నేను ఎందుకు పనికిరాని సన్నాసేదవా, అంతే కదా మీ ఉద్దేశం? అసహనంగా వాళ్ళని చూస్తూ అడిగాడు శ్రీహిత్. మా ఉద్దేశం అది కాదురా, ఏదో నువ్వు బాధలో ఉన్నావని అని అంటున్న సత్యమూర్తి మాటకి అడ్డుగా వచ్చి మీ ఉద్దేశం ఏంటో నాకు బాగా అర్థమైంది. అయినా ఏదో ఒక స్థానం కల్పించాలంటే ఇంట్లో పని మనిషి స్థానం కూడా ఖాళీగానే ఉంది. అది కాకపోతే పక్కనే స్కూల్లో ఆయా పోస్టులు ఖాళీగా ఉన్నాయంట. అందులో జాయిన్ చేస్తే సమర్థవంతమైన ఆయాగా దాన్ని తీర్చిదిద్దండి. అంతేగాని నా కంపెనీ సీఈఓని చేస్తాను అంటే నేను అస్సలు ఒప్పుకోను అని కరాఖండిగా చెప్పేశాడు శ్రీహిత్. అందుకని సీఈఓని నిన్ను చేసి మా కంపెనీ మూతపడడానికి మేమే శ్రీకారం చుట్టాలా అని కోపంగా అడిగాడు సత్య. సత్య నా కొడుకు, ఏమీ అంత చేతకాని వాడు కాదు. వాడికి ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూడు, వాడేంటో నిరూపించుకుంటాడు అంది నీరజ. సరే ఇస్తాను, కానీ అదే చాలు, అదే ఛాన్స్ నా కోడలికి కూడా ఇవ్వాలి అని అన్నాడు సత్య. వాళ్ళ డిస్కషన్ అంతా చూసి ఏంటిది, ఎవరు ఏమీ ఆలోచించకుండా ఏదో స్క్రిప్ట్ బాగా ప్రాక్టీస్ అయినట్లు ఒకరి డైలాగుల తర్వాత ఒకరి డైలాగులు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. I think ఇక్కడ అందరూ ఒక్కటయ్యి బ్రోని ఎదవని చేస్తున్నారేమో అని నా ఫీలింగ్ అని మనసులో అనుకుంటూ అనుమానంగా వారందరినీ చూస్తూ ఉన్నాడు శైలేంద్ర. అంటే ఏంటి నీ ఉద్దేశం అడిగింది నీరజ. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, నా ఉద్దేశం కూడా వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది కాబట్టి ఈ సమస్యకి పరిష్కారం వాళ్ళే చెప్తారు అని సత్యమూర్తి వైపు చూశాడు సత్య. అబ్బా ఇదంతా వద్దు మావయ్య, వదిలేయండి. మీరనుకున్నట్లే శ్రీ వల్ల కంపెనీ మూతపడితే ఏ ఉద్యోగమైనా చేసి మిమ్మల్ని అందరినీ నేను పోషిస్తాను అని వారికి భరోసా భరోసా ఇచ్చింది స్నేహ. ఆ మాట విని కోపంగా ఆమెను చూస్తూ, అమ్మా భారత వీరనారి, తెలుగు మహిళారత్నమా, తమరి డ్రామా పర్ఫార్మెన్స్ తర్వాత చూసుకుందాం, ముందు పెద్దవాళ్ళు మాట్లాడుతున్నారు కదా, వాళ్ళ నిర్ణయం విన్నాక అప్పుడు నువ్వేం చేయాలో నేనేం చేయాలో ఆలోచిద్దాం. అప్పటి వరకు దయచేసి తమరి యాక్టింగ్ స్కిల్స్కి కాస్త విస్తా విశ్రాంతి ఇవ్వండి అని వెటకారంగా అన్నాడు శ్రీహిత్. అతను అలా అనడంతో మూతి మూడు వంకర్లు తిప్పి మొహం పక్కకు తిప్పుకుంది స్నేహ.
సరే, మీ అందరి అభిప్రాయం విన్నాక నేను ఒక నిర్ణయానికి వచ్చాను. మూడు నెలల పాటు శ్రీహిత్, స్నేహ ఆ కంపెనీలో వర్క్ చేస్తారు. వారి వర్కింగ్ స్కిల్స్ని బట్టి కంపెనీ ఎదుగుదలకి వారు చేసిన కృషిని దృష్టిలో పెట్టుకుని ఆ కంపెనీ సీఈఓని ఆ తర్వాత అనౌన్స్ చేయడం జరుగుతుంది అని తమ నిర్ణయం చెప్పాడు సత్యమూర్తి. అంటే ఇంట్లో జరుగుతున్న పిల్లి ఎలకల చెలగాటం ఇంకా ఆఫీస్లో కూడా కంటిన్యూ అవుతుందన్నమాట అని అన్నాడు శైలేంద్ర. ఆ మాటతో సీరియస్గా అతన్ని చూశారు అందరూ. దాంతో రెండు చేతులతో నోరు మూసుకున్నాడు శైలేంద్ర. దీనికి మీ ఇద్దరు సిద్ధమేనా అని అడిగారు సత్యమూర్తి. దీనితో పాటే దీనితో పోటీ అంటే నాకు అస్సలు నచ్చదు తాతయ్య, కానీ మీ అందరికీ నా మీద నమ్మకం లేదు కాబట్టి నేను ఈ పోటీకి ఒప్పుకుంటున్నాను. మూడు నెలల్లో కాదు, మూడే మూడు రోజుల్లో దీని టాలెంట్ ఏంటో మీకు తెలిసేలా చేసి ఆఫీస్ నుండి తరిమేస్తాను పొ పొగరుగా ఛాలెంజ్ చేశాడు శ్రీహిత్. ఎవరు ఎవరిని తరిమేస్తారో ముందు ముందు చూద్దాం మిస్టర్, అంతే పొగరుగా జవాబిచ్చింది స్నేహ. ఓకే ఛాలెంజ్ అని ఆమెతో ఛాలెంజ్ చేశాడు శ్రీహిత్. ఓకే ఛాలెంజ్ యాక్సెప్టెడ్ అని చెప్పింది స్నేహ. అలా కోపంతో బుసలు కొడుతున్న వారిద్దరిని చూసి ఈ ప్లాన్ ఎలా వర్కౌట్ అవుతుందో ఏంటో అన్న ఆలోచనలో పడ్డారు మిగతా వారంతా. నెక్స్ట్ డే మార్నింగ్ సూర్యుడి వెలుగు మొహం మీద పడడంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది శ్రీజ. ఎదురు టేబుల్ మీద కూర్చుని వర్క్ చేసుకుంటూ కనిపించాడు సమీర్. దాంతో చుట్టూ చూసి నేను రూమ్లోకి ఎలా వచ్చాను అని అనుకుంటూ అనుమానంగా సమీర్ని చూసి నన్ను రూమ్లోకి తీసుకువచ్చింది నువ్వేనా అని పళ్ళు పటపటా కొరుకుతూ అడిగింది శ్రీజ. హా అవును, నువ్వు కారులోనే నిద్రపోయావు, ఎంత లేపినా లేగలేదు, సో తప్పక తీసుకురావాల్సి వచ్చింది అని అసహనంగా చెప్పాడు సమీర్. అయినా తీసుకురావాల్సిన అవసరం నా నీకేంటి, నా చావేదో నేను చచ్చేదాన్ని కదా కోపంగా అంది శ్రీజ. నీ చావు నువ్వు చావడానికి ఇప్పుడు నువ్వు డాక్టర్ ఆఫ్ సత్యప్రకాష్ కాదు, వైఫ్ ఆఫ్ సమీర్. సో నువ్వు తీసుకునే ఊపిరికి కూడా నా పర్మిషన్ ఉండాలి. అలాగే ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా కూడా నా పర్మిషన్ తీసుకోవాలి. అలా కాకుండా నీ ఇష్టానికి నువ్వు పబ్లు బార్లు అంటూ తిరిగితే కాళ్ళు విరిచి ఇంట్లో ఇంట్లో కూర్చోబెడతా అని వార్నింగ్ ఇచ్చాడు సమీర్. ఏంటి బెదిరిస్తున్నావా? ఏదో పసుపు తాడుతో మెడలో మూడు ముళ్ళు వేస్తే నాపై అన్ని హక్కులు నీకు వచ్చేశాయా అని అతనిపై కోపంగా అరిచింది శ్రీజ. తర్వాత ఏం జరుగుతుందో, శ్రీజకి సమీర్ ఏం సమాధానం చెప్తాడో, ఆఫీస్లో పిల్లి ఎలకల చెలగాటం ఎలా జరుగుతుందో ముందు ముందు ఎపిసోడ్స్లో వినేసి తెలుసుకోండి. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందిస్తారని ఆశిస్తూ మీ Lahari Rajasekhar. Bye, have a nice day friends.